రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
హలో, నమస్కారం అండి. హలో,
నమస్కారం. సముద్ర లక్ష్మణాచార్య గారా?
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం, చెప్పండి.
ఒక చిన్న మనవి, ఏకాదశి పంచమి పుణ్యతిథులది విశిష్టత తెలుపండి, వీటి అధిష్టాన దేవతలు ఎవరో తెలపండి.
ఏకాదశి
పంచమి
ఈ మనం ఇప్పుడు ప్రస్తుతం కార్తీక పూర్ణిమ గురించి అనుకుంటున్నాం.
చెప్పండి.
ఏకాదశికి అధిష్టాన దైవం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు,
ఓకే.
పంచమికి అధిష్టాన దైవతం కుమారస్వామి. ఈ ఇరువురు కూడా పరమేశ్వరుడే. కా ఏకాదశికి అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు కాబట్టే ఆయన భీష్మునికి ఏకాదశి తిథిని అలా నిర్ణయించాడు. ఆయన సంవత్సరంలో ఉండేటటువంటి పన్నెండు ఏకాదశులకి ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి అధిష్టాన దైవం ఆ శ్రీ మహావిష్ణువు కాబట్టే ఏకాదశి నాడు ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువు యొక్క అర్చనని చెయ్యాలి.
అచ్చా, ఓకే.
ఇక పంచమి నాడు కుమారస్వామి ఎందుకు అవుతాడు అంటే మరునాడు షష్ఠి కుమారునికి ప్రీతిప్రదమైనటువంటిది, తన పుట్టినరోజు తిథి కూడా. ఏ ఋషులందరూ పంచమి నాడు ఒక చోట చేరి ఆ మహావిష్ణువుని అర్చిస్తారో అలాంటి మహావిష్ణు స్వరూపం మరో తీరుగా ఉండేటటువంటి అమోఘమైన రూపం కుమారుడు. అందుకనే మనకి మార్గ శీర్ష శుద్ధ షష్ఠి రాబోతోంది. అప్పుడు కుమారస్వామిని మనం పూజిస్తూ ఉంటాం. ఈ రెండు తిథులకి సంబంధించిన దైవాలు వారిద్దరు. స్వస్తి.